వెజిటేబుల్ వేడి వేడి కాలిపోతుంది. వెజిటబుల్ జీడిపప్పు అన్నీ వేసారు. సూపర్.
చెప్పు ఇప్పుడు సరిపోద్ది.
పుల్కా వెజిటబుల్ కర్రీ. ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, అందుకని ఎగ్ కర్రీ తెచ్చుకోలేదు. రెస్టారెంట్లో కొత్తగా ట్రై చేశాను, ఎట్లుంటుందని. అన్ని వెజిటబుల్స్ అన్నీ కలిపి చేస్తారంట. దీంట్లో జీడిపప్పు ఎన్ని వేసారు. ఎట్లుంటుందో ఎట్లుంటుందో. 150 రూపాయలు కర్రీ, పుల్కా 100 రూపాయలు, మొత్తం 250 రూపాయలని కంగారు పడ్డా. కానీ కర్రీ అయితే బాగా చేశారు ఒరిస్సా మాస్టర్లు.
ఎప్పుడైనా శనివారము సోమవారం ఇలా తెచ్చుకుంటే సరిపోద్ది.
మన ముగ్గురు సరిపోయింది. 10 పులక, ఒక వెజిటబుల్ కర్రీ. జీడిపప్పు బాగా దిట్టంగా దట్టించారు. కూరగాయలు వెజిటబుల్స్ అన్నీ కలిపేశారు. కాలుతుంది. అదంతా ఆత్రమే తినేది, ఎవరు ఇలా తినరు. ఆత్రగాడికి బుద్ధి మాట అంటారు కదా.
సరే, బాయ్ చెప్పు.
బాయ్. ఇది మా డిన్నర్ ఈరోజు, పుల్కా వెజిటబుల్ కర్రీ.